రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆదివారం పట్టపగలే దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లిదండ్రులపై హత్యాయత్నానికి తనయుడు పాల్పడ్డాడు. రాజేందర్ ప్రయత్నించగా తీవ్ర గాయాలైన దంపతులను అంబులెన్స్ సాయంతో ఆసుపత్రికి స్థానికులు తరలించారు. ఇక వివరాల్లోకి వెళ్తే వేములవాడ పట్టణంలోని చెక్కపల్లి రోడ్డు ఇరవై ఆరు వార్డులో మల్లయ్య మృతి చెందాడు. సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆస్తుల పంపకాల విషయంలో వివాదం తలెత్తినట్టుగా తెలుస్తోంది. మల్లయ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సిరిసిల్ల ఆసుపత్రికి తరలించారు. మల్లయ్య భార్య ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. మల్లయ్య మృతితో కుటుంబంలో విషాదం నెలకొంది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఏమైందా? ఏ మనోజ్ తీసుకో, ఈయన కదా ఎవరున్నారు బయట వేసారు మరి?
ఓం నమః శివాయ.
ఎవరన్నా? మళ్ళీ.
మీరు సంబంధించిన వారు వాళ్ళకి రిలేటివ్సా?
లేదు కాదు.
అయ్యో, మీ రిలేటివ్స్ అనుకుంటున్నాను.
లేదు కాదు.
రిలేటివ్స్ని పిలవండి, వీళ్ళ రిలేటివ్స్ని.
ఒక్కటి అక్కడే ఉన్నది.
ఒక బిడ్డను అనద్దు నువ్వు, తప్పు తెలుసా? తప్పులు పడతావు.
ఎందుకు తప్పులు పడతారు?
ఒక బిడ్డను అట్లా అంటావు నువ్వు.
ఏమన్నారు? అది ఎట్లా సంపాదించుకున్నావు? నువ్వు అట్లా సంపాదించుకోమను.
ఎవరు?
నేనేమన్నా లంజానా లౌకానా? అది లంజా అంటే అది ఎట్లా సంపాదించుకున్నావు? నువ్వు అట్లా సంపాదించుకున్నావు. అది లంజతనం చేసి సంపాదించింది కదా, నువ్వు అట్లా సంపాదించుకున్నావు.
బిడ్డను
బిడ్డలన్న మాట అదేనా?
అంతే.
బిడ్డ ఎవరు? బిడ్డ ఎవరు? తల్లి ఎవరు? అది ఎక్కడ మాట్లాడు.
మీరు కరెక్ట్ కాదు. స్టేషన్ పోరి, స్టేషన్ పోయి ఖచ్చితంగా సార్తో మాట్లాడి ఏ చేసినా కానీ కరెక్ట్ కాదు. మీరు ఆడపిల్లలు కదా, కరెక్ట్ స్టేషన్ పోరి. ఇప్పుడు సిఐ ఉన్నాడు, ఎస్పీ ఉన్నాడు, డిఎస్పీ.
తీసుకొచ్చి కవర్ నేను అమ్మేస్తామంటే అమ్మేస్తాను తీసుకొచ్చి
రాజబాబు
తోటి ఈమెను మళ్ళీ నేను హైదరాబాద్
ఉండే పంచాయతీ అయింది. నన్ను ఏమన్నాడు ఇక ఇంటికి వచ్చి నన్ను పొట్టు పొట్టు కొట్టిరు. ఇక కొట్టంగానే కొట్టంగానే మా ఆయన వచ్చిండు. మా ఆయనను కూడా మస్తు అని లేచి కొట్టిర్రు. చాకులు ఉండే అంటుర్రు మరి పిల్లలైతే. నేను చూడలే, నేను కూడా రూమ్ కప్పి ఇంట్లో పడిపోయినా. మళ్ళీ బయటికి పోయే వరకే ఉరికిపోయిండ్రు వాళ్ళు దెబ్బ దెబ్బ. వేములవాడ భూమి పంచాయతీ. మా ఫస్ట్ భార్య పిల్లలు రాజు, వాళ్ళ అల్లుడు రాజేంద్ర, లంబబాలు కిట్టు, మౌనిక, జమున, వీళ్ళందరూ ఫస్ట్ భార్య పిల్లలు. వాళ్ళందరూ వచ్చి కొట్టిర్రు. ఏంది నాకు కూడా అర్థమవుతలేదు. మా ఆయన మంచిగుండా అన్న. ఎవరిది? మా కొడుకు వాళ్ళ పోషమ్మ కాడ ఉంటాడు, పెద్ద బిల్డింగ్ ఉంది అంటూ ఉంటాడు ఆయన. ఒక ఆమెది జమునది తిప్పాపురం, వాళ్ళ భర్త రాజేంద్ర. ఈ లంబబాలు కిట్టు అనేటోడు మౌనిక, పోషమ్మ కాడ ఎదురుగానే ఉంటారు వాళ్ళు. ఆయన రెండో అల్లుడు. వీళ్ళందరూ వచ్చి కొట్టిర్రు. జాగా విషయంలో పొద్దున పంచాయతీ అయింది. ఈయన ఏమన్నాడు ఇక అనే వరకు వచ్చి ఇక కొడుతూనే ఉండ్రు. ఇక ఇంట్లోకి వచ్చి మేము బెడ్రూమ్లో కూర్చున్నాము. బెడ్రూమ్లోకి వచ్చిర్రు. వచ్చి ఇక నన్ను కొడితే బయ నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, మీరు ఇట్లా ఎందుకు ఎగబడుతున్నారు అట్లా అని చెప్పి నేను అనగానే బయటికి వచ్చి నేను హాల్లోకి రాగానే లంబబాలు వచ్చి ఏంది లంజే, ఏ అన్ని ఇట్లా మోటు మాటలు తిట్టిండు. ఇక తిట్టగానే వెనకకెళ్ళి ఎవరో గుంజిర్రు, జముననో ఎవరేమో ఈ గుంజే కింద పడేసి ఇక పొట్టు పొట్టు కొట్టిర్రు. ఇక కొట్టగా మా ఆయన వచ్చిండు లోపలికి వెళ్ళి. లోపలికి రాగానే ఆయన ఇట్లా పూల చెట్లు ఇట్లా బయట ఉంది మాకు పూలు వేసుకుందామని అన్నేసి రాళ్ళతో రాళ్ళతో కొట్టిరంటే చాకుతో గుచ్చిర్రు అంటుర్రు. మరి నేను చూడలేను.
నేను ఫస్ట్ భార్య బిడ్డని, అలా చిన్న బిడ్డని. మా నాన్నకును మా అన్నకి భూమి భూమి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. నిన్న మా అన్న బీడి అనే బీడి వంచిండు. బీడి వంచితే నాన్న వెళ్ళిండు. వెళ్ళి ఇంటికి వచ్చి భోజనం చేసేవారికి వాళ్ళు వచ్చిరట. వచ్చి అటాక్ చేసిర్రు, కత్తులతో దాడి చేసిరట. నేను వేరే కాడ ఉంటా. వచ్చే వచ్చేసరికి మా నాన్న చనిపోయి ఉన్నాడు. మా చిన్నమ్మని మొత్తం కొట్టి పండబెట్టిర్రు, బయట పడేసిపోయారు. మాకు న్యాయం ఏదైనా న్యాయం చేయాలి, ఆస్తి పరంగా అయినా దేని పరంగా అయినా. ఆస్తి పెళ్ళయింది నాకు. మా నాన్నకి మేము మొత్తం ఏడుగురం. ఫస్ట్ ఆమెకు నలుగురం, సెకండ్ ఆమెకు ముగ్గురు. మాకు న్యాయం చేయాలి.